అననీయ ఇంట్లోకి వచ్చాడు. అననీయ ఇంట్లోకి రాగానే అననీయ అతని తలల మీద చేతులుంచి ప్రార్థన చేశాడు. కళ్ళలో వేయబడిన ప్రతి పొరలు రాలిపోయినాయి. ఆ పొరలన్నీ ఊడిపోయినాయి. అప్పుడు అర్థమైంది, ఇంతకాలం నేను ఒక తప్పైన సమాచారం విషయంలో వైరాగ్యం కలిగి ఉన్నాను. ఇక మీదట నుండి నా దేవుని కొరకు నేను వైరాగ్యంగా బ్రతకాలి. రోమపత్రిక 10వ అధ్యాయం 1-2 వాక్యాలు.
ఇశ్రాయేలీలు రక్షణ పొందవలనని నా హృదయాభిలాషయు వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థనయు ఉన్నవి. వారు దేవుని యందు ఆసక్తి గలవారని
వారు దేవుని యందు ఆసక్తి గలవారని
వారిని గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాను.
వారిని గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాను.
అయినను
వారు దేవుని యందు ఆసక్తి గలవారు.
ఆసక్తి గల
చెప్పండి ఆ మాట.
వారు ఆసక్తి కలిగిన
వారు దేవుని యందు ఎవరు? ఎవరు? ఇశ్రాయేలు ప్రజలు దేవుని యందు ఆసక్తి గలవారు
వారిని గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాను
అని సాక్ష్యం ఇచ్చుచున్నాను. చదవాలి.
అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు.
అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు.
జ్ఞానానుసారం ఏలైనగా
చాలు. సౌలు తన జీవితాన్ని ఇక్కడ సాక్ష్యంగా పెడుతున్నాడు. నాకు దేవుని విషయంలో ఒక ఆసక్తి ఉంది, అయితే ఆసక్తి దైవ జ్ఞానానుసారమైనది కాదు. నా పితరులు, నా పూర్వీకులు నేర్పించిన దాని విషయంలో నేను తెలియకుండా దానిలో ఆసక్తిగా ఉన్నాను. అననీయ ప్రార్థించిన వెంటనే అతని కళ్ళ మీదనున్న ఆ పొరలు రాలిన వెంటనే ఇప్పుడు ఒక నిర్ణయం వచ్చింది. నేను నా దేవుని విషయములో, ఆయన పని విషయములో నేను ఒక ఆసక్తి కలిగిన వాడిగా మారాలి. యేసు స్తోత్రం చెప్పాలి, మంచి చెప్పాలి, హల్లెలూయా. నిన్నటి వరకు నేను దేనినైతే హింసించానో, నిన్నటి వరకు నేను దేనినైతే ఎదుర్కొన్నాను, నిన్నటి వరకు దేని విషయంలో నా ప్రాణములైనా పెట్టడానికి సంసిద్ధం అని అన్నాను, ఇప్పుడు నాకు అర్థమైంది అది ఎంత అజ్ఞానం, అది ఎంత దేవునికి విరోధం. I'm just like a fool wandering behind the foolish zeal that with hath not knowledge. జ్ఞానమే లేని ఒక వైరాగ్యం కలిగి ఉన్నానయ్యా.
నాకు వైరాగ్యం ఉంది, అయితే అది దైవ జ్ఞానానుసారమైనది కాదు. అయితే ఇప్పుడు నేను చూస్తున్నాను, చూసారా, ఈ ప్రభుని నేను చూశానే ఆ వెలుగులో, ఆయన స్వరమును విన్నానే ఆ వెలుగులో నుండి, ఈ 3 దివారాత్రులు ఒక నేను గురించి ఆలోచన చేస్తున్నానే, ఇదిగో ఈ విషయంలో నాకు ఓ వైరాగ్యం కలుగుతుంది. ఏమనంటే, ఇక మీదట బ్రతికితే ఆయన కొరకి నేను బ్రతకాలి, నేను చనిపోయినా ఆయన కోసమే నేను చనిపోవాలి. బ్రతుకుట క్రీస్తైతే చావు నాకు లాభం. స్తోత్రం కలుగునుగాక. మంచి చెప్పాలి హల్లెలూయా, మంచి చెప్పాలి హల్లెలూయా. ఒక వైరాగ్యం కలిగింది. ఏమని వైరాగ్యం? నేను ఆయన వెలుగును చూశాను, అది చూసినాక నాకు ఇంట్రెస్ట్ వచ్చింది ఆయన మీద. ఆ వెలుగు ఎంత రుచిగా ఉందో తెలుసా? యేసు నీ నామమున నా దేవుడు నీ కనులను కూడా అలా తెరుచును గాక. ఆ వెలుగును మాధుర్యం తెలుసా? అది చూసిన తర్వాత నాకు ఇంకా కలిగిన వైరాగ్యం ఏంటంటే, ఇంకనూ ఆయనను నేను చూడాలని.